నాన్న కేక్ తెచ్చినావా?
కేక్ ఎందుకు తెచ్చిన వాడు?
ఈరోజు ఎవరి బర్త్డే కాదు కదా నాన్న.
ఎవరి బర్త్డే కాదు, ఎవ్వ మా ఇద్దరు పెళ్లి రోజు కూడా కాదు, అయినా కానీ కేక్ తీసుకొచ్చి సెలబ్రేట్ చేస్తాను. ఎందుకో తెలుసా?
ఎందుకు?
తెలుసా? Guess it.
No, యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయి.
నీ యూట్యూబ్లో మనకి ఫస్ట్ టైం డబ్బులు వచ్చినాయి, అందుకే సెలబ్రేట్ చేస్తాను.
డబ్బులు వచ్చినాయి.
క్లాస్ కొట్టండి.
కేక్ కట్ చేస్తా.
కాదు, నేను కేక్ కట్ చేస్తా.
మీరిద్దరు కాదు, నేను కడిగేస్తా కేకు. అయినా నువ్వెందుకు కడిగేస్తావు మాయ?
కేకు నేను కట్ చేస్తా.
ఎందుకు?
యూట్యూబ్ నేను చేసిన కాబట్టి నా వల్ల డబ్బులు వచ్చినాయి.
నీ వల్లేనా? నా వల్ల రాలేదా?
అబ్బా, మీరిద్దరు వల్లనే పైసలు వచ్చినాయి యూట్యూబ్కి. మరి మీ ఇద్దరిని నేను ఊకే అట్లా చెయ్యి ఇట్లా చెయ్యి అని యూట్యూబ్లో కెమెరా ఇట్లా పెట్టి నేను చేపించిన కదా, మరి నా వల్ల వచ్చినాయి కాదా పైసలు? మీ ఇద్దరి వల్లనే వచ్చినాయి ఆ పైసలు. అబ్బో భలే ఉన్నారు కదా మీరిద్దరు. ఇంకా నువ్వు అంట్లేవేంది?
నేను తీయలేను.
ఓ మహాతల్లి, అప్పుడప్పుడు నేను కూడా తక్కువనే మెరిసినా అందుకే పైసలు వచ్చినాయి నానా.
అల్లుడు మరి మరి పైసలు ఎప్పటి వచ్చినాయి?
పైసలు అమ్మాయి పైసలు అడుగుతాడు కొంపదీసి వాట అడగడు కదా ఇలా. పైసలు రాలే మామయ్య, ఇంకా ఫోన్లోనే ఉన్నాయి, నా దగ్గరికి రాలే పైసలు. పైసలు ఇంకా రాలే నా దగ్గరికి, నా జేబులోకి రాలే. యూట్యూబ్ అది అకౌంట్లోనే ఉన్నాయి పైసలు అన్నీ కూడా.
నానా నువ్వు అబద్ధాలు ఆడుతున్నావులే.
ఏ ఇవి నా పైసలు, ఆ అకౌంట్లు ఉన్నాయి, ఇవి నాయి. ఆ యూట్యూబ్ పైసలు కాదు ఇవి. ఇంత కొత్త నోట్లు వస్తాయి ఆ యూట్యూబ్ నుంచి, పాత నోట్లు వస్తాయి యూట్యూబ్ నుంచి తెలుసా?
అత్తయ్య అంత లేదులే, ఇయ్యి.
అరే ఇప్పుడు మీరు కేక్ కట్ కేక్ కటింగ్ కావాలా పైసలు కావాలా మా అయ్యా? నీకు నీకు ఏది కావాలి? కేక్ కట్ చేస్తారా పైసలు కావాలా?
పైసలు కావాలా? కేక్ కట్ చేసుడే.
పైసలు కావాలి, కేక్ కటింగ్ చేయాలి అంతే.
కేక్
కేక్ ఎవరు కట్ చేస్తారు? నేను కట్ చేయాలా, నువ్వు కట్ చేస్తావా, నువ్వు కట్ చేస్తావా, నువ్వు కట్ చేస్తావా?
ఇంకా చేస్తా.
నువ్వు కట్ చేస్తావు. అప్పుడప్పుడు తలుపున మెరిసినందుకు నువ్వు కట్ చేస్తావు. మరి పైసలు మొత్తం నాయే మరిగా.
సరే. లేదు,
మరి ఎవరికి?
మా అందరికి
మీ అందరికి కావాలనా?
ఈ పైసలన్నీ నా యూట్యూబ్ ఛానల్ మొత్తం నా ఇంట్లో తీసి ఏమనుకుంటారు మీరు అసలు?
ఉన్న పైసలు వేనేయింది. అయ్యో పోనీ కేక్ అన్న అందరం కలిసి కడిగేద్దాం. మీరు కాదు, నువ్వు కాదు, నువ్వు కాదు, నేను కాదు, అందరం కలిసి కేక్ కడిగేద్దాం.
అందరం కలిసి కలిసి చేసేద్దాం.
పైసలు వేనాయి, అట్లీస్ట్ కేక్ అన్న కడిగేసి సెలబ్రేట్ చేసుకుందాం యూట్యూబ్లో పైసలు వచ్చినందుకు.
సరే.
ఓకేనా? జ్యోతి ప్రజ్వలన బై గోలి సురేష్. ఏ జ్యోతి ప్రజ్వలన అయితేనేగా, ఇది సక్సెస్ కాలే. రెండోసారి జ్యోతి ప్రజ్వలన బై గోలి సురేష్.
Super super super. First celebrations for YouTube. Okay, cake కడియండి మాయా. ఇంకో మీరందరూ పట్టుకోండి, తాతను పట్టుకోండి, పట్టుకో, అందరం కలిసి కేక్ కడిగేద్దాం. సక్సెస్. ఫస్ట్ పంచ్ నిరా తాత, పంచ్ నిరా, పంచ్ నిరా తాత. నెక్స్ట్ తాత, నెక్స్ట్ మహా మహేశ్వరి, నెక్స్ట్ అమ్ముల. అమ్ములకి ఇచ్చేద్దామా? ఏం కూర? పప్ప. చూపిస్తలేరు. Thank you, thank you.
Welcome.
మీ అందరి సహకారాలు కూడా మాకు ఎల్లప్పుడూ ఉండాలి. మూడు సంవత్సరాల నుంచి మేము యూట్యూబ్ కోసం చాలా కష్టపడుతున్నాం. మూడు సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం మనకి హండ్రెడ్ డాలర్స్ అనేటి డబ్బులు అనేటి క్రియేట్ అయినాయి. మూడు సంవత్సరాల్లో మొదటిసారి ఇంతగానో పంచ్ నిరా తాత, పంచ్ నిరా అండ్ తాత, అప్పుడప్పుడు మెరిసే మహేశ్వరి కనబడుతున్నాం కానీ ఎంతో కష్టపడుతున్నాం. మీ సహాయ సహకారాలు లేకపోతే మాత్రం ఇది ఎప్పుడు కూడా మేము సాధించే వాళ్ళం కాదు. మీకు చాలా మంచి ఎంటర్టైన్మెంట్ భవిష్యత్తులో కూడా ఇలానే అందిస్తూ ఉంటాం మేము. చాలా మంది చాలా బాగుంది, లవ్ you తాత, లవ్ you నిరా అని చాలా బాగా కామెంట్లు కూడా చేస్తున్నారు. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. మీ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మా మీద ఇలానే ఉండాలని కోరు.